తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి రైతన్నల ఖాతాలలో rythubarosa పంపిణీ విషయంపై ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక రేపటి నుంచి రేపటి నుంచి rythubarosa డబ్బుల పంపిణీ విషయంపై మీకైతే తెలియజేయడానికి ఆ వీడియో అనేది చేస్తున్నాను. మనకి రేపు ఎన్ని ఎకరాలకి ఎంతమంది రైతన్నల ఖాతాలలో ఎన్ని జిల్లాలలో మనకి rythubarosa డబ్బులు పంపిణీ చేయబోతున్నారు అన్నదానిపై ఈ వీడియోలో మీకు క్లుప్తంగా అర్థమయ్యే విధంగా అప్డేట్ అనేది అందిస్తాను. మనకి అదేవిధంగా పది ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఆ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారా చెయ్యరా అన్నది కూడా మీకైతే ఈ వీడియోలో అర్థమయ్యే విధంగా చెప్తాను. మనకి పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు విడుదల విషయంపై మనకి ఏదైతే ప్రభుత్వం అనేది ఒక మంచి శుభవార్త విడుదల చేశారు. ఇక ఆ డబ్బులు ఈ rythubarosa డబ్బులు ఆగిపోకుండా అందరికంటే ముందు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. మనకి ఎవరైతే రైతన్నలు సాగులో ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటనలో సభలో మాట్లాడుతూ ఈ రైతన్నలకు ఒక పెద్ద శుభవార్త బోనస్ డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. మనకి ఎవరైతే పంట నష్టాలు భారీ వానలు అనేది గత వారం రోజుల నుంచి పడడం అయితే జరుగుతుంది. అంటే కొన్ని చోట్ల పడ్డాయి, కొన్ని చోట్లనైతే పడలేదు. ఒకేసారిగా మనకి పంట నష్టాల కింద వారికైతే డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ డబ్బులు ఎలా తీసుకోవాలి, ఎలా ఖాతాలోకి జమ చేసుకోవాలి, అదేవిధంగా ముఖ్యంగా ఈ rythubarosa డబ్బులు అనేది రేపు ఏ ఏ జిల్లాలలో జమ చేస్తున్నారు, ఆ జమ చేసినటువంటి డబ్బులు తొందరగా మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం అనేది చెప్తాను. సో ఆ సమాచారం తెలుసుకునేవారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా ఈ వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక అప్డేట్లోకి వెళ్ళినట్లయితే మనకి రేపు రైతన్నల ఖాతాలలో rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నారు. మనకి అదేవిధంగా ఎవరైతే రైతన్నలు అర్హులై ఉన్నటువంటి రైతన్నలు సాగులో ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేస్తున్నారు. సో ఆ డబ్బులు మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటేనే మాత్రం మీకు ఆ పిఎం కిసాన్ నిధి డబ్బులు అనేది తొందరగా అయితే జమ అవుతాయి. అదేవిధంగా ఈ rythubarosa నిధికి సంబంధించిన డబ్బు rythubarosa డబ్బులు కూడా మీకు అదేవిధంగా సేమ్ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేపించుకొని ఉండండి. ఇక ఇప్పటి వరకు ఈ rythubarosa డబ్బులు అనేది మనకి ఐదు వేల కోట్ల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగింది యాభై నాలుగు లక్షల యాభై నాలుగు లక్షల మంది రైతన్నల ఖాతాలలో. ఇక మనకి ఇప్పటి వరకు డెబ్బై మనకైతే డెబ్బై వేల కోట్ల రూపాయలు అయితే ఎకరాలకు జమ చేయడం అయితే జరిగింది. మనకి మొత్తం ఇంకా ఐదు వేల కోట్ల నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే rythubarosa నిధుల కింద జమ చేయాలి. మనకి మొత్తం మనకి పది ఎకరాల లోపు. ఇక పది ఎకరాల లోపు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారా చేయరా అన్న దానిపై కూడా చాలామంది రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఏమాత్రం దిగులు పడద్దని అయితే చెప్తున్నారు. రైతు సంఘాలు మనకి ధర్నాలు అనేది చేయడం అయితే జరుగుతుందంట, పది ఎకరాల లోపున్న రైతన్నలకి డబ్బులు జమ చేయాలని. సో దానిపైన చూడాలి, మనకి రానున్న రోజులలో దానిపైన పది ఎకరాలు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులు జమ చేస్తారా చేయరా. ఇక రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో rythubarosa నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారు, అర్హులై ఉన్నటువంటి సాగులో ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఖాతాలలో. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.